శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. మొన్న రాత్రి పడిపోయిన నిన్న వీడియో చేశాను కదా, అందరూ మన వాళ్ళు చాలా బాధపడ్డారు. అయ్యో అలా ఎలా పడ్డారమ్మా అలా అని అన్నారు. ఏమో ఎలా పడ్డారు నాకే తెలీదు. అయితే మొన్న రాత్రి బాగా తుమ్ములు, కొంచెం కళ్ళు దురదలు, ఎలర్జీగా ఉంటే ఎలర్జీకి ఒక మాత్ర వేసుకున్నాను. అది కాకుండా కొంచెం నాకు వేరే ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి. బాగా నిద్ర వచ్చేసింది. అసలు ఆ మత్తులో పడేదాకా నాకు ఏది ఇలా పడిపోతాను కానీ ఏది నాకు తెలియలేదు. సాధారణంగా నేను మెలకువగానే ఉంటాను, అటు రాత్రి నిద్ర పట్టదు, అటు ఇటు కూడా లేచి తిరుగుతూ ఉంటాను. అలాంటిది అలా పడిపోయింది. ఒక్కొక్కసారి టైం అంతే, ఏం చెప్పలేము. కాకపోతే ఒళ్ళు నొప్పులు అవి వాళ్ళకి నిన్నంతా చాలా భారంగా ఉంది. వాళ్ళు కూడా ఉంది కానీ మామూలుగా కొంచెం తిరగగలిగేలాగే ఉంది, అంత భారం లేదు, పర్వాలేదు. పొద్దున్నే కాఫీతో ఇంకో ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇక్కడే ఈ బ్రెస్ట్ దగ్గర కదువు కట్టిందండి, అది నొప్పిగా ఉందన్నమాట. నొక్కితే పర్వాలేదు. మీ అందరికీ చాలా చాలా thanks అని చిన్న పదం నా, ఎందుకంటే మనవాళ్ళు అనుకునే వాళ్ళకన్నా, అంటే మీరు మేము మనవాళ్ళు కదా విజయ్ గారు అలాగా మాతో చెప్పరా అలా అంటారు. మీరు నా వాళ్ళండి, మన వాళ్ళు, నా వాళ్ళు మీరు. అందుకే మీరు అంతలా రెస్పాండ్ అయ్యి ఎంతో ఇదిగా చెప్పారు. చాలా చెప్తున్నాను కదా thanks అని చిన్న పదం అవుతుందని చెప్పి. నేను యూట్యూబ్ మొదలుపెట్టినప్పుడు కూడా ఇంతలా నాకు అభిమానులు ఉంటారు, ఇలా కలిసిపోతారు అని నేను అనుకోలేదు, ఇంత ఆపేక్షగా ఉంటారని. మొదట 1 ఇయర్ మామూలుగా సాగింది. లాస్ట్ ఇయర్ నుంచి మీరందరూ నాకు ఎంతో క్లోజ్ అయిపోయారు, ఇంట్లో వాళ్ళలాగా. ఎవరైనా ఎప్పుడైనా 1-2 రోజులు మెసేజ్ చేయకపోయినా అయ్యో వాళ్ళకి ఎలా ఉందో ఒంట్లో ఎందుకు చేయలేదో అనుకుంటాను. ఈ లోపల వాళ్ళు చేస్తారు, ఏదో ఊరు వెళ్ళామనో ఏదో హడావిడిలో ఉన్నామనో చేస్తూ ఉంటారు. అంటే ఒంట్లో బాగాలేదా అంటే గమ్ముని చెడు వైపే అవుతుంది కదా, వెళ్తుంది కదా దృష్టి, అయ్యో వాళ్ళకి బాగాలేదేమో అలా అనిపిస్తుంది మనిషికి. అంతకన్నా ఏం లేదు, నెగిటివ్ ఆలోచన అని కాదు అది సంగతి. అసలు నిన్న ఎన్నో విశేషాలు మీకు చెప్దాం అనుకున్నాను. నిన్న మహావైశాఖి బుద్ధ పౌర్ణిమ, నిజంగా చాలా పర్వదినం అండి నిన్న వైశాఖ పౌర్ణమి. నేను బయటికి వెళ్ళి మా గుమ్మం దగ్గర అక్కడ కనపడడు, రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి దిగి. మాది అక్కడ స్లోప్ ఉంటుంది, అది దిగి వెళ్ళి చంద్రుడికి కూడా దండం పెట్టుకోలేకపోయాను నేను. మహావైశాఖి అంటే బుద్ధుడు పుట్టినరోజు అదే వైశాఖ పౌర్ణిమ. ఆయన నిర్యాణం చెందింది కూడా వైశాఖ పౌర్ణమినే. అయితే బుద్ధుని అష్టాంగ యోగం అని 8 సూత్రాలు ఉంటాయండి. అవి పాళీ భాషలో ఉంటాయి, తర్వాత తెలుగు భాషలో అనువదించినవి నా దగ్గర ఉన్నాయి. నేను ఇదివరకు ఎప్పుడో ఒకసారి చేశాను స్టార్టింగ్లో వీడియో.
అది చూస్తే కనిపించలేదు, చూస్తాను. లేదా మధ్యాహ్నం ఎప్పుడో మీకు అష్టాంగ యోగం అంటే ఏంటి, ఆ 8 సూత్రాలు పాటిస్తే మనిషి జీవన విధానం ఎంత బాగుంటుంది అన్నది ఉంటుందండి. అది నేను తప్పకుండా సాయంత్రం లోపల మీకు తెలియపరుస్తాను. నిన్న ఈ విశేషాలన్నిటితోనూ మీతో మాట్లాడదామని అనుకున్నాను. ఇప్పుడు కార్తీక పౌర్ణిమ, చైత్ర పౌర్ణిమ, శ్రావణ పౌర్ణమి లాగే వైశాఖ పౌర్ణమి మహా ఇది. ఆ పౌర్ణమికి మహా పట్టు ఎక్కువ, అంత మంచి పౌర్ణమి వైశాఖ పౌర్ణమి. అదండి సంగతి. ఇంకేంటి విశేషాలు? అయితే నేను కొంతమంది అనుకున్నారు నేను ఏదో ఆలోచనలో ఉండి మొన్న అది వీడియో చేశాను కదా, మనసు బాధతో అలా పడిపోయినేమో ఏవో ఆలోచనలో అనుకున్నారు. లేదండి, మీ అందరికీ చెప్పేశాను కదా, అందులో ఎవరో కూడా చెప్పారు అమ్మకు చెప్పలేదని బాధపడకండి, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అమ్మవారు ఉన్నారు కదా అని. ఆ మాటకి చాలా నిజం కదా, అంత తెలివి తక్కువగా ఎలా ఆలోచించాను. మన తల్లి లేనప్పుడు అండి గోమాత భూమాత మన తల్లిట, చాగంటి వారు చెప్పారు, ఒకసారి విన్నాను. గోమాతను మన తల్లిగా భావించాలట, భూమాతను మన తల్లిగా భావించాలట. అయినా గతం గత అయిపోయింది, ఇంకెవరికి తిరిగి రాదు, నాకైనా మీకైనా ఎవరికైనా. పిల్లాడి విషయం అంటారా, తల్లిని కాబట్టి బాధపడ్డాను. ఒకళ్ళు మనం భగవంతుడికి నచ్చే విధంగా ఉండాలి, భగవంతుడు మనల్ని మెచ్చుకోవాలి. అంతేగాని మనుషుల ప్రేమ, మనుషులు ఇవి అదేమన్నా గొప్ప, అంత తెలివి తక్కువగా ఆలోచించాను, అంత తెలివి తక్కువగా తేలిపోయాను అని నాకే అనిపించింది. కానీ నేను అలా తేలిపోవడం వల్ల అవతల మనిషి కడుపులో ఏం ఉద్దేశాలు ఉన్నాయో అన్నీ బయటపడడం జరిగింది. అది కూడా మన మంచికేగా, మనం ఏం తెలియకుండా అమాయకంగా ఉంటాం, అంతేగాని అంతంత ఉద్దేశాలు ఉన్నాయి అని. కొంతమంది తీయగా మాట్లాడతారు, నోట్లో బెల్లం ముక్క పెట్టుకున్నంత తీయగా, పక్కకి ఇలా వెళ్ళగానే అడ్డమైన తిట్లు తిడతారు. అలాంటి వాళ్ళు ఎంతో మంచివాళ్ళు ఈ రోజుల్లో. ఎక్కువ మాటకారితనం రాని వాళ్ళు పొగరుమోతుల కింద లెక్క. వదిలేసేయండి. అయినా ఏ బాధైనా భగవంతుడు చెప్పుకోవాలి, పిల్లలు కాదు, మొగుడు కాదు, ఇంకోళ్ళు కాదు, ఇంకోళ్ళు కాదు, భగవంతుడే సదా తోడుగా నీడగా ఉండేవాడు భగవంతుడే. అసలు కృష్ణ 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 అనుకుంటే ఆయన మనతో కూడా ఉంటాడటండి ప్రతి పనిలోనూ. ఒకసారి సాత్యకి కాబోలు కృష్ణుడితో కూడా ఉంటారు కదా, ఎందుకు నీవు ద్రౌపదిని కాపాడావు, అదే ధర్మరాజుని ఎందుకు నువ్వు జూదం నుంచి కాపాడలేదు అప్పుడు ఈ యుద్ధం ఇంత ఇది జరగకపోను కదా కృష్ణ అని అడిగారట. అడిగితే ఆయన ఏం చెప్పారంటే, ద్రౌపది నన్ను వెంటనే పిలిచింది అన్నా అని, నన్ను పిలిచిన వాళ్ళకి నేను వెంటనే పలుకుతాను, ధర్మరాజు జూదానికి వెళ్ళనా బావా ఏంటి అని నన్ను సలహా అడగలేదు, అడగందే ఎవరికి ఎప్పుడు ఏ సలహా చెప్పకూడదని చెప్పాడండి ఆయన. కానీ మనం మాత్రం మన జీవితంలో ప్రతిదీ ముందు భగవంతుడికే, ఆ శ్రీకృష్ణుడికే చెప్పుకుందాం. ఎందుకంటే ఆయన అప్పుడు మనల్ని సరిగ్గా నడిపిస్తాడు. నేను అదే ఇన్ని చదివాను, ఇంత పూజ చేస్తాను, పూజలంటే నా పూజలు బోల్డ్ డాంబికమైన పూజలని నేను చెప్పను. చిన్నప్పుడంతా అందుకే పెద్ద అయ్యాక నాకు కొంచెం ఓపిక తగ్గుతుందనేమో, చిన్నప్పుడు చాలా విశేషంగా చేసేదాన్ని. రాను రాను ఈ ఆపరేషన్లు కూడా కాదు, తర్వాత మా నాన్నగారు పూచి అది వచ్చాక తగ్గిపోయింది కొంచెం. తగ్గడం అంటే దైనందిన జీవితంలో చేసేవి, దీపం పెట్టుకోవడాలు అలాంటివన్నీ ఉంటాయి, దీపారాధనాన్ని. మానసికంగా మాత్రం చాలా ధ్యానంలో ఉండడం అలాంటివి చేస్తూ ఉంటాను. మానసిక పూజ అది అంటే, మానసిక పూజ అంటే ఏ పని చేస్తున్నా భగవంతుడిని తలుచుకోవడం మనసులో మనం, అది కూడా చాలా ముఖ్యమైందండి. మీరందరూ కూడా అలా ఉండండి. ఓపిక లేనాడు, పూజ చేసుకోలేనాడు, ఎక్కడికైనా వెళ్ళి మీరు గుళ్ళు గోపురాలు దూరం దర్శించలేని నాడు మనసులో భగవంతుడిని దర్శించండి. అంతకు మించింది ఇంకోటి ఏదీ లేదు. అది ఇదేదో గొప్పగా చెప్పట్లేదు, చాలా అనుభవం కూడా నాకు ఆ భగవంతుడి వల్ల జరిగింది. కానీ తెలివి తక్కువగా నేను ఓపెన్ అయ్యాను. అది తెలివి తక్కువ కాదు, ఎప్పుడప్పుడు కడుపులో ఉన్నది అలా కడుపులో పెట్టుకునే ఉండలేము, ఎప్పుడప్పుడు ఓపెన్ అవుతాం. అదే జరిగింది. ఇంకేంటండి ఈ సంగతులు? నేను సాయంత్రం లోపల తప్పకుండా బుద్ధుడు చెప్పిన అష్టాంగ యోగం మీకు తెలియపరుస్తాను. దానివల్ల కూడా మన జీవనాన్ని మార్చుకోవడం జరుగుతుంది. తప్పకుండా చూడండి ఆ వీడియో కూడా. మీరందరూ ఎలా ఉన్నారు? నేను ఇంకా ఆవకాయ పని మాత్రం నాది అవ్వలేదండి, అలా వెనక్కి వెళ్ళింది. నిన్న మా అత్తయ్య పట్టుకొచ్చి ఇచ్చింది, ఎలా ఉన్నావే ఏంటి ఎవరో చెప్పారట పని వాళ్ళు ఎవరో అని వచ్చి చూసి కాసేపు కూర్చుని కొంచెం ఊరగాయలు ఇచ్చి వెళ్ళింది. మళ్ళీ ఊరు వెళ్ళిపోతారట వాళ్ళు. అది సంగతి. ఇంకేంటండి, నేను మళ్ళీ విశేషాలతో, బుద్ధుడి విశేషాలతో, అష్టాంగ యోగం అంటే ఏంటో అది చాలా ముఖ్యమైనది. అందుకు ఇన్నిసార్లు పదే పదే నేను చెప్పడం జరుగుతోంది. మీరందరూ కూడా అవి ఆచరించి సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత పిల్లలు, భర్త అందరూ ఎవరి జీవితంలో వాళ్ళు ఉంటారు, ఎవరి ప్రపంచంలో, ఎవరి ఆఫీసు విషయాలు, పిల్లలు వాళ్ళ గొడవల్లోనూ వాళ్ళు. మనమే అందరికీ అన్నీ చేసి పెడుతూ అందరి గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఆ ఆలోచన వద్దు, మనకంటూ మనకు ప్రపంచం ఉండాలని నేను చెప్తూ ఉంటాను. కానీ ఈ మధ్య నేనే అలా ఉండడం లేదేమో అనిపిస్తుంది, అందరికీ చెప్తున్నాను. కానీ కానీ ఉందాము, ఉంటాను, నేను ఉంటాను. మనంతటి వాళ్ళం మనం. మొన్న ఎవరో అన్నారు, మీరు ఆ మాట అంటారు కదా, నాకు చాలా ఇష్టం ఆ మాట అని. ఓకేనండి, ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya పన్నాల. తర్వాత కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటాను మరి.